హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. మన దగ్గర అయితే పచ్చళ్ళన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. ఇదిగోండి పండుమిర్చి పచ్చడి, అలాగే పండుమిర్చి ఉసిరికాయ, చింతకాయ పండుమిర్చి ఇవన్నీ కూడా ప్రిపేర్ చేశానండి. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా నా చేతితో నేను స్వయంగా చేసిన పచ్చళ్ళండి. పండుమిర్చి పచ్చడి, అలాగే పండుమిర్చి చింతకాయ, పండుమిర్చి ఉసిరికాయ ముక్కలు, పండుమిర్చి ఉసిరికాయ, ఈ పచ్చళ్ళన్నీ కూడా కొత్త పచ్చళ్ళు రెడీగా ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఇదిగోండి మనకి పండుమిరపకాయలు చింతకాయలు సీజన్ అయితే వచ్చేసింది. పండుమిరపకాయలు ఇదిగోండి ఇరవై కేజీలు పండుమిరపకాయలు తీసుకొచ్చామన్నమాట. ఇవి శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసామండి. ఆరబెట్టేసిన తర్వాత మంచి మంచి కాయలన్నీ ఇలా తొడలు తీసేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. అప్పుడే చాలామంది ఆర్డర్స్ పెట్టుకుంటున్నారండి, పండుమిరపకాయల పచ్చడి ఇంకా అవ్వలేదా అని అడుగుతున్నారు. ఇదిగోండి ప్రిపేర్ చేస్తున్నాము. ఇక త్వరలోనే మీకు కొత్త పచ్చళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. ఈ పండుమిరపకాయ పచ్చడి చేసుకునేటప్పుడు మిరపకాయలు అనేవి గట్టిగా ఉన్నది లేనిది చూసుకోవాలండి. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తొడలు తీసేటప్పుడు మెత్తగా ఉన్న కాయలు పక్కన పెట్టేయాలన్నమాట. ఇదిగోండి పక్కన పెట్టేస్తున్నాను. కొంచెం మెత్తగా ఉన్నాయి వేసుకున్నాం అనుకోండి పచ్చడి అంతా పాడైపోతుంది. ఒక్క కాయ కోసం చూసుకుంటే పచ్చడి పాడైపోతుంది అనమాట, నిల్వ ఉండదు. అందు గురించి మనం తెచ్చుకున్న తర్వాత కడిగి అంటబెట్టేసిన తర్వాత ఇదిగోండి ఇలా తొడలు తీసేటప్పుడు ఇలా నొక్కు చూసుకుంటూ ఉంటానన్నమాట నేను. గట్టిగా ఉన్న కాయలు తీసుకోవాలి, మెత్తగా ఉన్న కాయలు తీసుకోకూడదు. ఓకే అండి, చక్కగా మంచిగా చింతకాయలు కూడా సీజన్ వచ్చేసిందండి. చింతకాయ పచ్చడి కూడా పడుతున్నాను నేను. చింతకాయ పండుమిర్చి కలిపి పచ్చడి ఒకటి పెడుతున్నాను, అలాగే పండుమిర్చి సెపరేట్గా, చింతకాయ పచ్చడి సెపరేట్గా. ఓకేనండి, ఈ సంవత్సరం అయితే కొన్ని యాడ్ చేస్తున్నాము పికిల్స్ అనేవి. ఎవరికైనా కావాలంటే కనుక మంచిగా ఆర్డర్ పెట్టు. కొత్త పచ్చళ్ళు అయితే రెడీ అయిపోతున్నాయి మన దగ్గర. ఓకేనండి, ఇవన్నీ ఇవి ఇరవై కేజీలు అనమాట. ఇవన్నీ చేసేసిన తర్వాత ఇవన్నీ మళ్ళీ ముక్కలు కట్ చేసి మనం పచ్చడి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో ఇరవై కేజీలు తీసుకొచ్చి పెడతామన్నమాట. అలాగా కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నామండి. ఇదిగోండి ఆల్రెడీ ఇదిగోండి ఇవి పదిహేను కేజీలు మిరపకాయలు అనమాట. అన్ని చచ్చు పుచ్చు మెత్తనకాయలు ఇవన్నీ తీసేసి చింతపండు వేసి రుబ్బేసి అట్టే పెట్టానండి. ఇప్పుడే ఇందాకే రుబ్బానమాట. అంటే డబ్బాలు ఖాళీ లేక ఇందులో వేసాను. ఇప్పుడు తీసేసి ప్లాస్టిక్ డబ్బాలో వేసేస్తాను. పదిహేను కేజీలు పండుమిర్చి పచ్చడి అనమాట ఇది. ఓకేనండి, ఇది ఇంకా చేయాల్సింది ఉంది. మీకైతే మిరపకాయలు ఇంతవరకు రెడీ అయినాయి అని చూపిస్తున్నాను అనమాట. ఓన్లీ చింతపండు, ఉప్పు, మిరపకాయలు అనమాట. ఇది రుబ్బేసి ఇందాకే రుబ్బేసి ఇక్కడ క్యాన్లో పెట్టేసి ఉంచాను. ఇది తీసే ఇవి తొడాలు తీసేసిన తర్వాత ఇది తీసుకెళ్ళి మళ్ళీ డబ్బాలో వేసేస్తాను అనమాట. డబ్బా కడిగి ఎండలో పెట్టానండి, ఆరలేదనేసి ఇందులో వేసాను. ఇదండి పచ్చళ్ళు పట్టాలి అంటే చాలా ఓపిక ఉండాలి, అలాగే చాలా శ్రద్ధ ఉండాలి, చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఇంతంత క్వాంటిటీ చేసి మేము ఇంత బిజినెస్ చేస్తున్నామంటే ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటేనే కానీ బిజినెస్ చేయటం అనేది చాలా కష్టం అనమాట. ఇవి మిరపకాయలు కూడా చాలా జాగ్రత్తగా మంచి మిరపకాయలు తీసుకొచ్చి చాలా చక్కగా చేస్తున్నామండి పచ్చడి. ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేవన్నమాట.
మిరపకాయల రంగులోనే నీ చీర నీ జాకెట్ కూడా ఉంది. భలే మ్యాచ్ చేసుకున్నావు అనుకో.
మ్యాచ్ అయిందా? మ్యాచింగ్ మ్యాచింగ్
మ్యాచింగ్ మ్యాచింగ్ చూపిస్తున్నాను కదా, అదిగో మ్యాచింగ్ మ్యాచింగ్.
చాలా మంది కాస్ట్ ఎక్కువని అనుకుంటున్నారండి మా దగ్గర పికిల్స్ అయితేనే. మేము ఏదైనా సరే పికిల్స్ సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఇప్పుడు దీని వెనకాల చాలా కష్టం ఉంటుందండి. ఈ మిరపకాయలన్నీ శుభ్రంగా కడిగామా, కడిగిన తర్వాత బాగా ఆరబెట్టి మళ్ళీ ఇవన్నీ తొడాలు తీసి మళ్ళీ ముక్కలు కట్ చేసి అప్పుడు మేము గ్రైండర్లో వేయాలి. ఇంత కష్టం ఉంటుంది అనమాట. ఈ కష్టం వెనకాల కొంచెం రేట్ అనేది కూడా ఉంటుందండి. ఎందుకంటే అన్ని కాస్ట్ పెరిగిపోయినాయి, దాని గురించి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇప్పుడు చాలామంది తక్కువ రేటు కూడా ఇవ్వచ్చు, కానీ వాళ్ళ దగ్గర క్వాలిటీ ఉంటుందని గ్యారంటీ లేదు. మేము క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి మా దగ్గర కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది. వాడే ఆయిల్ కూడా మీకు అన్నీ చూపిస్తాను మీకు. లాస్ట్ ఇయర్ మేము ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఎంతైతే ప్రైస్ ఉందో ఇప్పుడు కూడా అంతే ఉంది. మేము టూ ఇయర్స్ అయిందండి బిజినెస్ స్టార్ట్ చేసి, ఇప్పుడు కూడా మేము అంతే రేటు పెట్టాం, ఏమీ పెంచలేదు రేటు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రేట్ ఏం పెరగలేదు, కానీ ఆయిల్ ఇవన్నీ కూడా కాస్ట్ పెరిగినాయి, మేము మాత్రం పెంచలేదండి. ఈ సంవత్సరం ఇంక ఏది రేట్లు పెంచం మేము. ఈ సంవత్సరం అంతా ఇలాగే ఉంటాయి, ఫస్ట్ పెట్టిన రేట్లే ఇప్పుడు కంటిన్యూ అనమాట. రేట్ ఎక్కువని ఏమీ అనుకోవద్దండి. ఫస్ట్ మనం ఏదైనా తీసుకునేటప్పుడు క్వాలిటీ చూసుకోవాలి. క్వాలిటీ ఎలా ఉన్నది, ఎలా చేస్తున్నారు, ఎంత పరిశుభ్రంగా చేస్తున్నారు అనేది చూసుకోవాలి. అది మెయిన్. ఒక రూపాయి ఎక్కువైనా కానీ శుభ్రంగా ఉన్నది తీసుకుంటే మనకి మంచిది కదండి, హెల్తీగా ఉండొచ్చు, అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది. ఇదిగోండి మొత్తం తొడలు తీసేసానండి. ఇది వేస్ట్ అనేది ఇంత వచ్చిందనమాట. తొడలు తీసి ఇలాగా ఇదిగోండి మెత్త మెత్తని కాయలు ఇటువంటివన్నీ తీసేసుకోవాలి. పచ్చడి పాడైపోతుంది అనమాట ఇటువంటివి కనుక మనం చూడుకోకుండా వేసామంటేనే. మంచి ఉదయమే వెళ్ళామనుకోండి మంచి మిరపకాయలు దొరుకుతాయి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇవి కట్ చేయాలన్నమాట.
ఈ పండుమిర్చి ఇదంతా ప్రిపేర్ చేసిన తర్వాత ఇదిగోండి తాలింపు వేస్తున్నానండి. తాలింపు వేయడం కోసం ఒక కళాయి పెట్టి కళాయిలో ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత ఇదిగోండి కప్పులో సగానికి ఆవాలు వేస్తున్నాను. నేను చేసేది క్వాంటిటీ ఎక్కువ కాబట్టి కొంచెం ఎక్కువ మోతాదులోనే తిరుగుమాత అనేది వేస్తున్నాను. ఈ ఆవాలు బాగా వేగించాలండి. నేను పచ్చళ్ళకి వాడే నూనె మాత్రం పల్లి ఆయిల్ అనమాట. ఈ ఆయిల్లో ఆవాలు వేగిన తర్వాత పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు ఒక హాఫ్ కేజీ వరకు వేసానండి. ఇవి కూడా బాగా వేగించాలన్నమాట. పచ్చడి కలిపేటప్పుడు కొంచెం వెల్లుల్లి గ్రైండ్ చేసి వేస్తున్నానండి. అలాగే తాలింపులో కూడా నేను వెల్లుల్లి ఈ విధంగా వేస్తున్నాను. చాలామంది వెల్లుల్లి తినని వాళ్ళకి కూడా నేను వెల్లుల్లి లేకుండా ప్రిపేర్ చేస్తున్నానండి. అలా కూడా మీకు ఎవరికైనా కావాలితే తీసుకోవచ్చు. ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి చూడండి, ఒక రెండు వందల గ్రాముల వరకు ఎండుమిర్చి తీసుకుని ఇలా తుంచేసి వేసి ఇవి కూడా బాగా వేగించాలి. ఈ పోపు ముందే ఎందుకు పెడుతున్నానంటే చల్లారాలి కదండి ఆయిల్, అందు గురించి ముందే చేస్తున్నాను. ఇదంతా బాగా వేగిపోయిన తర్వాత ఇందులో ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ కూడా వేసిన తర్వాత ఇంక స్టవ్ ఆఫ్ చేసి ఈ ఆయిల్ అంతా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల మనం పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి. పచ్చడి ప్రిపేర్ చేయడం కోసం ఒక టబ్బ తీసుకుని ఆ టబ్బలో నేను ప్రిపేర్ చేసిన ఈ పండుమిర్చి మిశ్రమం అంతా వేసేస్తున్నాను. ఇందులో నేను ఇదిగోండి ఆ వెల్లుల్లి కూడా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసి వేసాను అనమాట. ఈ పండుమిర్చి గ్రైండ్ చేసేటప్పుడు మనం ఉప్పు వేస్తాం, కళ్ళుప్పు, అలాగే చింతపండు కూడా వేసేసి రుబ్బేసిన పచ్చడి అనమాట. ఇప్పుడు ఇందులో ఇదిగోండి ఆవపిండి, మెంతిపిండి రెండు కొంచెం లైట్గా దోరగా వేగించి పొడి చేసిన పిండి వేసేస్తున్నానండి. ఇవి కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయాలి. ఇంక ఇందులో కలపాల్సింది ఏమీ లేదు. ఇదంతా బాగా కలిసిపోయిన తర్వాత అప్పుడు మనం తాలింపు వేసుకున్నాం కదండి, ఆ తాలింపు కూడా వేసి బాగా కలిపేసి బాగా కొద్దిసేపు ఒక గంట ఆరుబయట అలా ఉంచిన తర్వాత అప్పుడు మనం ఒక డబ్బాలోకి తీసేసుకుని మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇదండి నేను చేసిన పండుమిర్చి పచ్చడి అయితేనే నేను సింపుల్గా చూపించాను మీకు. ఆల్రెడీ ఇంతకు ముందు ఒక వీడియో చేసి పెట్టానండి నేను పండుమిర్చి పచ్చడి ఏ విధంగా చేసుకోవాలని. తక్కువ మోతాదులో చేశానన్నమాట, మీరు ఇళ్లలో కూడా చేసుకోవడం కోసం. ఇప్పుడు ఎక్కువ మోతాదులో అంటే బిజినెస్ కోసం ఎక్కువ క్వాంటిటీలో చేశానండి. ఇదిగోండి డబ్బాలోకి తీసేసి బాగా కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మన దగ్గర అయితే పచ్చళ్ళన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. పండుమిర్చి పచ్చడి, అలాగే పండుమిర్చి ఉసిరికాయ, పండుమిర్చి ఉసిరికాయ ముక్కల పచ్చడి, పండుమిర్చి చింతకాయ, చింతకాయ కూడా సెపరేట్గా, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను నేను. ఇప్పుడైతే పండుమిర్చి పచ్చడి మీకు సింపుల్గా చేసి చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. మీరు ఎట్టి పరిస్థితుల్లోని సంకోచం లేకోకుండా మంచిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆల్రెడీ నా దగ్గర చాలామంది బుక్ చేసుకుని ఉంచుకున్నారండి పచ్చళ్ళు అయితేనే. అందరికీ కూడా మేము సప్లై చేసేస్తున్నాం. మా దగ్గర ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుందండి. బాటిల్స్ అయితే కాదండి, మా దగ్గర మా దగ్గర ప్యాకింగే చేసి పంపిస్తున్నామండి. మీరు ఎట్టి పరిస్థితుల్లోని ఏమీ డౌట్ పడక్కర్లేదు, ఎక్కడ లీకేజ్ కూడా లేకోకుండా చాలా జాగ్రత్తగా పంపిస్తున్నాము.
ఓకేనండి, మీకు ఎవరికైనా కావాలంటే కనుక ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసి మీ పక్క వాళ్ళకి షేర్ చేశారనుకోండి, నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఇంతవరకు నాకు బిజినెస్ని ఇచ్చి నాకు ఎంతో సపోర్ట్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే నాకు సపోర్ట్నిచ్చి యూట్యూబ్లో కానీ బిజినెస్లో కానీ నన్ను ఇంకా ముందుకు నడిపిస్తారని మనసారా ఆశిస్తూ thanks for watching. Bye అండి.